నా పేరు ధనేకుల సూర్యనారాయణ. మాది పెదపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. దాదాపు ఇప్పటికి 59 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. అయితే ఏమైందంటే ఇప్పుడు కృష్ణానది వచ్చి మా పైర్లన్నీ మొత్తం కంద, పసుపు, చెరుకు అంతా నాశనం అయిపోయింది. అయిపోయిన తర్వాత అది మళ్ళీ ఆరుదల వచ్చినాక అక్టోబరు ఆఖరికి ఈ బేబీ కార్ను 472 నెంబర్ గల బేబీ కార్న్ విత్తనాలు వేసాం. ప్యాకెట్కి 2 కిలోలు ఉంటుంది. 4 ప్యాకెట్లు అయితే సరిపోతుంది. 4 ప్యాకెట్లు కలిపి 5,000 రూపాయలు. మొక్కలు వేసినందుకు 2,000 రూపాయలు కూలీలు ఖర్చు అయింది. 2 సార్లు ఎరువులు వేసాము. ఒక 3 బస్తాలు 20-20 ఒక 3 బస్తాలు యూరియా వేసాము. వేసిన తర్వాత 4 తళ్ళు పెట్టాము. ఈ మొలిచిన తర్వాత కలుపు కోసం లాడిష్ అనే కలుపు మందు కొట్టాము. కలుపు లేకుండా పోయింది. పురుగు మందులు దాదాపు 3 సార్లు కొట్టాల్సి వస్తుంది పురుగు పడకుండా. కత్తిరి పురుగు కానీ మామూలు పేనుబంక కానీ ఇట్లాంటి వచ్చినప్పుడు దానికి తగ్గ సంబంధమైన పురుగు మందులు కొడతాం. దానికి ఒక 3,000 నుంచి 4,000 రూపాయలు అవుద్ది. కొట్టిన కూలి ఒక 1,000 రూపాయలు అవుద్ది. అమ్మాం బాబుతో మొత్తం 25,000 నుంచి 30,000 లోపు ఖర్చు అవుద్ది. అది ఇప్పుడు ఏమైందంటే కరెక్ట్గా 55 రోజులు 60 రోజుల మధ్యలో ఇరుపుకు వచ్చేసింది బేబీ కార్ను. మొదలెట్టాము. కరెక్ట్గా మళ్ళీ 15 రోజుల్లో పంట మొత్తం అయిపోతుంది. 4 సార్లు లేదా 5 సార్లు కానీ తపతపాలుగా ఇరవాల్సి వస్తుంది. ఇది దాదాపు ఒక్కొక్క మొక్కకి 3 కండిలు వస్తాయి. ఇదేం ఫస్ట్ వచ్చింది, ఇది సెకండ్ వచ్చింది, తర్వాత ఇది ఒకటి 3 కండిలు అంటే ఒక్కసారి ఇరవటం కుదరదు. వచ్చినప్పుడల్లా ఈ పీస్ ఇట్లా కిందకి వచ్చినప్పుడల్లా ఇరుసుకోవాలి. ఇది ఇరిసిన తర్వాత ఇది, ఇది ఇరిసిన తర్వాత ఇది, ఇట్లా 10 రోజుల్లో మొత్తం చేను అయిపోతుంది. ఆ కండి ఇరవటానికి ఇప్పుడు ఎకరం వేసామనుకోండి, 4 సార్లు అంటే 10 రోజుల లోపల నాలుగు ఇరుపులు ఇరుస్తాం. దాదాపు 4 5 20 మంది కూలీలు పడతారు, ఆడ కూలీలు. ఒక్కొక్క కూలీ 250 రూపాయలు. 20 ఇంటూ 250, 5,000 రూపాయలు కూలి ఖర్చు అవుద్ది. టన్ను 11,000 ఇస్తున్నారు. సుమారు 5.5 నుంచి 6 టన్నులు అవుతుంది. ఉలవన కండిలు అయితేనేమో కిలో 11 రూపాయలు ఇస్తున్నారు. టన్ను 11,000 చెప్పి ఖరీదు చేస్తున్నారు. సుమారు 6 టన్నులు ఎకరానికి అవుతుంది. రైతుకి దాదాపు పెట్టుబడి బాను మొత్తం లెక్కేస్తే 5,000 ఏమో దుక్కి, 2,000, 5,000 ఏమో విత్తనాలు, 5,000 రూపాయలు పిండి ఖర్చు అయింది. తడి తడికి ఒక 1,000 రూపాయలు కూలి ఖర్చు అయింది. కలుపు తీసేది ఏం లేదు, పలు మందు కొట్టాం కాబట్టి శుభ్రంగా పోయింది. మొత్తం దాదాపు 25,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఆ మిగతాది మనకి 5 టన్నులు అయితే 5 11 55,000, 6 టన్నులు అయితే 66,000 వస్తాయి. ఇవాళ మార్కెట్లో ఒలిసిన కండి కిలో 150 రూపాయలు అమ్ముతున్నారు. రైతుకి వ్యత్యాసం మాకు వచ్చేది 11, ఒలిచేది 150 రూపాయలు. అయితే ఏంటంటే సొంతంగా మూడు పెళ్ళాం ఇద్దరు కనుక చేసుకోగలిగితే ఈ ఒక ఎకరం పంటనే 5 సార్లు 6 సార్లుగా వారం వారం గ్యాప్తో వేసుకున్నట్టయితే అతనికి దాదాపు 1 లక్ష రూపాయల ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. ఈ పంట కోసిన తర్వాత ఉండే మేత పశువులకి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. దాదాపు ఎకరానికి 7-8 వేల రూపాయలు ఇచ్చి కొనుక్కెళ్తారు మా దగ్గర.
అదొకటి కలిసి వస్తుంది. కాబట్టి ఏంటంటే ఎకరానికి మ్యాక్సిమము 35,000 నుంచి 45,000 లోపు మిగులుతుంది. 2 నెలల 15 రోజులతో పంట అయిపోతుంది. కాబట్టి రైతు గిట్టుబాటుగా ఉంటుంది. అయితే ఏంటంటే సొంతంగా చేసుకోగలిగితే, దఫాలుగా వేసుకోగలిగితే, ఒక నెల మార్కెట్ చేసుకుంటే 1 లక్ష రూపాయలు ఈజీగా వస్తాయి. మ్యాక్సిమం 3 నెలల లోపు మొత్తం ఖాళీ చేను ఖాళీ అయిపోద్ది పంట. తర్వాత మళ్ళీ ఇంకో పైరు మనం వేసుకోవచ్చు బ్రహ్మాండంగా. ఇది ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పుడైనా వేయదగ్గ పైరే. 365 రోజులు దఫాలుగా వేసుకుంటే రైతుకు లాభమే, మార్కెట్ చేసుకుంటే ఇంకా లాభం. పశువులు కొయ్యకుండా ఈ ఇరిసిన తర్వాత దాన్ని చక్కగా రొటేవేటర్ వేసేస్తే చేనుకి మంచి పచ్చి రొట్టె ఎరువు కింద బ్రహ్మాండంగా బలం. అది ఒక 15 రోజులు మాగిన తర్వాత మళ్ళీ శుభ్రంగా దున్ని ఇంకో పైరు వేసుకోవచ్చు. కాబట్టి ఇది లాభసాటి పైరే. సొంతంగా మార్కెట్ చేసుకుంటే మటుకి డబ్బులు బాగా వస్తాయి.